మేము సిద్ధం అని ముందుకొస్తున్నారు. ప్రజలందరూ కూడా దేనికి సిద్ధం అంటూ ప్రశ్నిస్తున్నారు. మీరేం చెప్తారు?
ప్రజలు ఎవరు ప్రశ్నించలేదు. ప్రజలు కూడా మేమంతా సిద్ధంగానే ఉన్నాం, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆల్రెడీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలో చూస్తూ ఉన్నారు కదా, కిలోమీటర్లు కిలోమీటర్లు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు వెనకాల పరిగెత్తుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి, చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలని చెప్పి పరిగెత్తుతూ ఉన్నారు. ఎందుకు ఆ విధమైనటువంటి స్పందన వస్తుంది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఈ 58 నెలల కాలంలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని ప్రజలకి నేరుగా తీసుకెళ్ళగలిగారు. ప్రతి సంవత్సరం వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. ప్రతి గ్రామంలో 2000 జనాభాకు వచ్చే Sachivalayam, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, కొన్ని చోట్ల డిజిటల్ లైబ్రరీలు వచ్చినాయి. ప్రతి గ్రామంలో స్కూళ్ళు బాగుపడ్డాయి. 17 మెడికల్ కాలేజీల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. 5 మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్లు ఓపెన్ అయినాయి. ఈ కోస్టల్ కారిడార్లో మనకు శ్రీకాకుళం దగ్గర నుంచి ఇటు నెల్లూరు వరకు చూసుకుంటా ఉంటే 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా 2,70,000 కోట్లు నేరుగా ప్రజల అకౌంట్లోకి డబ్బులు పడ్డాయి. అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్యశ్రీ 1000 రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా 25 లక్షల వరకు ట్రీట్మెంట్ ఉచితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అందిస్తుంది. వాళ్ళ పిల్లలు చదువుకునే పిల్లలకి ఇంగ్లీష్ మీడియం, ఐబీ సిలబస్, స్కూళ్ళు బాగు చేశారు. అలానే యూనిఫామ్తో సహా అంతా ఉచితంగా అందిస్తూ ఉన్నారు. 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు. సో ఇన్ని మరి కార్యక్రమాలు చేసినప్పుడు మళ్ళీ మాకు కాక ఓటు ఎవరికి వేస్తారు?
సరే, మీ పార్టీ వాళ్ళు ఇలా చెప్తున్నారు, అంతా బాగానే ఉంది. మరి మేము సిద్ధం అని పెట్టిన మొదటి సభకే గ్రీన్ మ్యాట్లు వాడారు, గ్రీన్ మ్యాట్లలో ప్రజల్ని తీసుకొచ్చి చూపిస్తున్నారు, ప్రజలు రావట్లేదు, బస్సులన్నీ కూడా ఆంధ్రాలో ఉన్న స్కూల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు అన్నీ కూడా జగన్ పెడుతున్న మీటింగులకే తరలిస్తున్నారు అని మాట్లాడుతున్నారు. మీరు చెప్పిన మేనిఫెస్టోలో ఒక్కటి కూడా అంటే లైక్ రోడ్లు కానీ, డీసీ క్యాలెండర్ కానీ ఏది కూడా రిలీజ్ అవ్వలేదు, ఉద్యోగాలు రాలేదు, అనుకున్న ఫ్యాక్టరీల నిర్మాణం కూడా జరగలేదు అని కూడా ఆరోపిస్తున్నారు కదా. మరి దీనికేం సమాధానం చెప్తారు?
ఎవరైతే ఆరోపిస్తున్నారో వాళ్ళు ఆరోపించిన దాంట్లోనే అదే పత్రికలోనో లేదంటే వాళ్ళు ఆరోపించిన, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏదైతే వాళ్ళు ఆరోపించారో దాంట్లోనే ఆన్సర్ ఉంది. మీరే చెబుతున్నారు ఏమని బస్సులన్నీ తరలించేశారు అని, మళ్ళీ గ్రీన్ మ్యాట్ లేదు జనాలు చూపిస్తున్నారంట. దేనికి దానికన్నా పొంతన ఉండాలిగా.
నేను అంటే బస్సులన్నీ అంటే సార్ బస్సులన్నీ కూడా మీటింగులు తీసుకెళ్తున్నారు ప్రజల్ని, కానీ మీకు సరిపోక అది కూడా గ్రీన్ మ్యాట్లలో వాడుతున్నారని చెప్తున్నారు కదా.
ఇప్పుడు బస్సుల్లో తీసుకుంటే కాదు సరే, ఇప్పుడు ఎవరైతే మా మీటింగ్కి ఒకసారి రమ్మనండి, అది గ్రీన్ మ్యాట్ వాడుతున్నారా లేదంటే నార్మల్గా జనాలు కనపడుతున్నారా అనేది వచ్చిన వాళ్ళకైతే అర్థమైద్ది. హైదరాబాద్ టీవీ స్టూడియోలో కూర్చున్నటువంటి రామోజీరావుకో, రాధాకృష్ణకో, లేదంటే జూబ్లీ హిల్స్లో చంద్రబాబు నాయుడు ఉంటున్న చంద్రబాబు నాయుడుకో, ఫామ్ హౌస్లో ఉన్న పవన్ కళ్యాణ్కి ఏం తెలిసింది? సరే, మాకు జనాలు రావట్లేదు అంటున్నారు కదా, మరి మీరు సింగిల్గా ఎందుకు రావట్లే?
మాకు జనాలు రావట్లేదు, మాకు బలం లేదన్నప్పుడు మీరు ఒంటరిగా ఎందుకు రావట్లే?
ఎవరు
మీరే ఒప్పుకుంటున్నారు మాకు బలం ఉందని చెప్పి.
ఒంటరిగా రావట్లేదు?
రాజకీయ పార్టీలు, మిగిలిన రాజకీయ పార్టీలు మేము బలంగా ఉన్నామని వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు మొన్నటిదాకా వ్యతిరేకించినటువంటి వాలంటీర్లు అందరూ మనం వ్యతిరేకించి ఇప్పుడేమన్నారు, వాలంటీర్లు మేము కొనసాగిస్తామంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా ఇచ్చినటువంటి పథకాలను ఏమన్నారు వీళ్ళందరూ? జగన్మోహన్ రెడ్డి గారి పథకాల వల్ల సోమరిపోతులు అయిపోతున్నారు అన్నారు. ఇప్పుడేమంటున్నారు? ఇంతకు మించి ఇస్తామంటున్నారు. మొన్నటిదాకా ఈ సంక్షేమ పథకాల వల్ల శ్రీలంక అయిందన్నారు. ఇప్పుడేమంటున్నారు? ఇంతకంటే ఎక్కువ ఇస్తాం మేము అంటున్నారు. మరి అక్కడే వాళ్ళు ఆల్రెడీ మా పరిపాలన ఒప్పుకున్నట్టే కదా. మాకు జనం రావట్లేదని ఎవడన్నా అన్నాడంటే వాళ్ళ కళ్ళన్నా కనపడవు, లేదంటే కనపడ్డా కూడా వాళ్ళు జీర్ణించుకోలేని స్థాయిలో ఉన్నారని అర్థం. దానికి ఒక ట్రీట్మెంట్ కూడా ఉంది మా దగ్గర, వైఎస్ఆర్ కంటి వెలుగని ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తాం అట్లాంటి వాళ్ళకి, కళ్ళు కనపడినటువంటి వాళ్ళకి, అవి జనాలు కాదు అని అన్న వాళ్ళకి చూపిస్తాను. మేము ఇప్పుడు చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. రేపు జూన్ 4వ తారీఖు రిజల్ట్ వస్తుంది కదా, తర్వాత అప్పుడు తీసుకుని వెళ్ళి ఆ కళ్ళని ఆ తలకాయని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారు? మాకు రావట్లేదని ఎవరైతే అన్నారు, మీరు అన్న జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు అన్నారు. అంటే జాబ్ క్యాలెండర్ ఇస్తేనే జాబులు ఇచ్చినట్ట? జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా జాబులు ఇస్తే జాబులు కాదు అవి.
అంటే ఏమన్నా ఈ ఎగ్జామ్స్ ఏమన్నా పెట్టారా సార్? మెగా డిఎస్సి కూడా రాలేదు కదా.
1,35,000 శాశ్వత సచివాలయ ఉద్యోగాలను మేము అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి 4 నెలల్లో ఇచ్చాం త్రూ ఏపీపీఎస్సి ద్వారా. 19.5 లక్షల మంది రాశారు ఎగ్జామ్. 19.5 లక్షల మంది రాశారు ఎగ్జామ్. 1,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఒకటే నోటిఫికేషన్లో. మేము కూడా అప్పుడో 10,000 అప్పుడో 10,000 ఇవ్వచ్చుగా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కాదు, మొత్తం ఒకేసారి రిక్రూట్ చేయాలి అని సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి 1,35,000 ఉద్యోగాలు ఇచ్చారు. హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి 50,000 జాబులు వచ్చినాయి. ఇంకొక 50,000 జాబులు ఆర్టీసీని ప్రభుత్వంలో తీసుకున్నాం. మొత్తంగా 2,20,000 జాబులు మేము వచ్చిన తర్వాత రిక్రూట్ చేసాం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు 32,000, మేము 5 సంవత్సరాల్లో ఇచ్చినటువంటి ఉద్యోగాలు 2,20,000 గవర్నమెంట్ ఉద్యోగాలు. ఇది మీరు అఫీషియల్ రికార్డ్ అది. సో ఇంక ఉద్యోగాలు రాలేదని అంటే ఏం చెప్పాలి? వాళ్ళు ఎవరో చెప్తారేమని, ఇక్కడ అది లేదు ఇది లేదు, ఏం లేదు, ఏమి లేదు andhra pradesh లో.
అన్నీ ఉన్నాయా?
రోడ్లు ఒకటే బాగాలేదన్నమాట వాస్తవం.
మీరిచ్చిన ఉచిత పథకాల ద్వారా రాష్ట్రం అప్పుల పాలైపోయిందని కూడా అంటున్నారు కదా సార్. అంటే పెద్ద ఎత్తులో అప్పులు తీసుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఉన్న సచివాలయంతో సహా కూడా తాకట్టు పెట్టి తీసుకుంటున్నారు కదా, మరి దీనికేం సమాధానం?
సచివాలయాన్ని తాకట్టు పెట్టారని ఎవరు చెప్పారు?
ప్రచారం జరుగుతోంది కదా.
ప్రచారమే జరిగేది. అలాంటి దుష్ప్రచారం చాలా జరిగింది మా మీద.
మరి దాని మీద ఏ నాయకుడు మాట్లాడలేదు? అది
మాట్లాడేది హెచ్డిఎఫ్సి బ్యాంకు వాళ్ళే ఎవరిని ఇచ్చారు బాబు, మేము అసలు ఎటువంటి దాని మీద మా దగ్గర తాకట్టు పెట్టలేదు, మేము ఎటువంటిది ఇవ్వలేదని. సిఆర్డిఏ ఎవరిని ఇచ్చింది? ఇక రోజు పొద్దున సాయంత్రం ఎవరిని ఇచ్చుకుంటా కూర్చుంటారా? పనికి మాలినాడు రోజు 100 మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళకేం పని లేదు, వాడి కడుపుకు అన్నం తింటే గడ్డి తిని బతుకుతున్నారు కాబట్టి అలాంటివి మాట్లాడుతూ ఉంటారు. సచివాలయం తాకట్టు పెట్టారు, అప్పులు తీసుకున్నారు. ఏం చంద్రబాబు నాయుడు అప్పులు చేయలేదా? ఏం మోడీ అప్పులు చేయలేదా? ఏం పక్కన తెలంగాణ రాష్ట్రంలో అప్పులు చేయలేదా? ఎఫ్ఆర్బిఎం లిమిట్ అని ఒకటి ఉంటుంది, ఆ లిమిట్కి లోబడి మాత్రమే అప్పులు చేశారు. ఆ లిమిట్కి దాటి ఎవరో కూడా ఎక్స్ట్రా అప్పులు చేయలే. ఇదే ఈనాడు జనపత్రిక రాసింది, 1,40,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసలు వడ్డీ చెల్లించింది వచ్చినాకని.
మరి గడిచిన ప్రభుత్వాలు తీసుకొచ్చిన అప్పులకి మేము 1,40,000 చెల్లించామని చెప్పి వాళ్ళే రాసినప్పుడు మరి తెచ్చిన అప్పులు మరి 1,40,000 కోట్లు చెల్లించాం కదా. రోడ్లు బాగలేదని ఎవడైతే మాట్లాడుతున్నాడో ఏమంటే అందరు రోడ్లన్నీ ఒకే రోజు సుందరవనంగా ఉంటాయా? ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్నాం, స్టూడియో తీసుకుని బంజారా హిల్స్ 4 గోతులు చూపించమంటారు, ఒకటే రోడ్లు వెళ్దాం, గోతులు ఎన్ని చూపించను? శ్రీనగర్ కాలనీలో గోతులు చూపించిన, ఇది విశ్వనగరం కదా. అరే గోతులు పడకుండా ఎలా ఉంటాయి? 10 సంవత్సరాలు అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం, రోసీ గారు ఉన్నప్పుడు, తర్వాత వచ్చినటువంటి chandrababu naidu గారు రోడ్లు వేయలే. మేము అధికారంలోకి వచ్చినాక రోడ్లు వేయటానికి అని చెప్పి అనుకునేటటువంటి సమయం కరోనా వచ్చింది. కరోనాలో మనుషుల ప్రాణాలు కాపాడాలా, రోడ్లు వేయాలా? ఏది ముఖ్యం? మనుషుల ప్రాణాలు కాపాడటం ముఖ్యం కదా. సో 2 సంవత్సరాలు కోవిడ్, దాని తర్వాత మిగిలిన 3 సంవత్సరాలు రోడ్లు వేస్తూ ఉన్నాం. దాదాపుగా 70-80% కంప్లీట్ అయి ఉన్నాయి. సో ఇంకా రోడ్లు లేదు, ఇది లేదు, రోడ్లు ఎక్కడో చోట పాడవుతూనే ఉంటాయి, వేస్తూనే ఉంటారు, అది రెగ్యులర్ ప్రాసెస్. అదొక్కటే చూసి ప్రజలను తీర్పిమ్మని వాళ్ళు అడిగితే ఎలా? సో మేము క్లియర్గా ఉన్నాం, మీకు చదువు అందుతుందా లేదా, నాణ్యమైన విద్య అందుతుందా, నాణ్యమైన వైద్యం అందుతుందా లేదా, ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా మీ ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, మేము తీసుకుని వచ్చినటువంటి వ్యవస్థలు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ మీకు నిరంతరం అందుబాటులో ఉన్నాయా లేదా, మీ కుటుంబానికి లబ్ధి చేకూరిందా లేదా?
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని కూడా రాజీనామా చేయమని అడుగుతున్నారంట కదా సార్, మీ ప్రభుత్వం బలవంతంగా రాజీనామాలు చేపిస్తుంది ఎలక్షన్స్ ముందు.
ఎవరు అంటే మేము బలవంతంగా చేయమంటే చేసేస్తారా?
2.5 లక్షల మందిలో 10,000 మందే కదా ఇంతవరకు రాజీనామా చేశారు.
వాళ్ళ ఇష్టం, రాజీనామా చేస్తే చేస్తారు, లేకపోతే లేదు, దానికి మాకేం సంబంధం?
రాజీనామాలు చేపించి మీ పార్టీ తరఫున ప్రచారంగా ఉపయోగించుకోవాలని కూడా అనుకుంటున్నారు.
మా దగ్గర ప్రచారానికి మా కార్యకర్తలు లేరే, వాలంటీర్లు లేకపోతే? ఏ వాలంటీర్లు లేనప్పుడు మా 151 సీట్లు రాలేదా? వాలంటీర్లు లేనప్పుడు మాకు 67 సీట్లు 45% ఓటింగ్ రాలేదా? ఇక్కడ ఉంది వైఎస్ఆర్ Congress party.
అప్పుడంతా సానుభూతి ఓట్లు అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు అంటున్నట్టుగా అప్పుడు ఓట్లు అన్నీ కూడా ఒక అవకాశం ఇవ్వండి అని జగన్ గారు అడిగారు. సానుభూతి ఓట్లు, తండ్రి చనిపోయారని సానుభూతిగా అడుగుతున్నారు.
ఎప్పుడు చనిపోయారు రాజశేఖర రెడ్డి గారు? 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోతే 10 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది.
2009లో 5 ఏళ్ల తర్వాత గెలిచారు, ఓకే, వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు.
అంటే 10 ఏళ్ళు ఉంటుందా సానుభూతి? రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది 2009లో చనిపోతే 2014లో మేము అధికారంలోకి వచ్చుంటే మీరు అన్నట్టు సానుభూతితో ఎమ్మటే జరిగిన ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారులే అంటే దాన్ని ఏమన్నా నమ్మడానికి అవకాశం ఉంటుంది. అరే మాకు పార్టీ, మాకు స్ట్రక్చర్ ఉంది. గ్రామీణ స్థాయిలో సర్పంచులు, వార్డు మెంబర్ల నుంచి మండల స్థాయిలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ చైర్మన్లు, అట్లా రాజ్యసభల దాకా మాకు ఒక స్ట్రక్చర్ ఉంది. ఈరోజు మా వైఎస్ఆర్ Congress party దేశంలోనే లార్జెస్ట్ పార్టీలో 4వ ప్లేసు. 11 రాజ్యసభ 11 ఉన్నాయి, 22 ఎంపీ సీట్లు, బలమైనటువంటి ప్రాంతీయ పార్టీ. ఈ 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే పార్టీకి ఎన్ని సీట్లు ఉన్నాయి చెప్పండి? ఇది మా గురించి వాళ్ళు మాట్లాడతారు. అరే మేము బలంగా ఉన్నాం కాబట్టే కదా ఢిల్లీ పార్టీతో ఇక్కడ గల్లీలో కూడా అడ్రస్ లేని ఇంకో గల్లీ పార్టీతో కలిపి పొత్తుల్లోకి వస్తుంది chandrababu naidu. మనం బలంగా ఉన్నాం కాబట్టే కదా. అరే మా ప్రభుత్వ పరిపాలన బాగుంటే ఓటేయమంటున్నాం. అడగమనండి ఈ మగాళ్ళు ఎవడన్నా ఉంటే.
మా పరిపాలన చూసి ఓటేయమనండి. chandrababu naidu అనేవాడు మగాడైతే ఎస్ 2014 నుంచి 19 దాకా నా పరిపాలన బాగుంటే నాకు ఓటేయండి, లేదా జగన్ గారి పరిపాలన 19 నుంచి 24 దాకా బాగుంటే ఆయన ఓటేయమని అడగమనండి.
అదే దాని గురించే కదా సార్ మాట్లాడుతున్నా. ఈ ప్రభుత్వం ఏం చేసింది అన్న నష్టాలను అన్నీ కూడా చూపిస్తూ పోల్చుకుంటూ, నేనున్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని పోలుస్తూ మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వం విమర్శిస్తూ పర్సనల్గా అటాక్ చేస్తూ కదా ఓట్లు అడుగుతున్నారు. ఇప్పుడు అదే కదా వాళ్ళు ఆరోపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్లు మీరు ఒకసారి చూసినట్లేదు.
చూశాను నేను, చాలా చూశాను.
చూస్తే మేము ఏమేం చేసాం మొత్తం చెప్తున్నారు ఆయన. ఇది కూడా మేము ఎన్ని తీసుకుని వచ్చాం, ఇవన్నీ చేసాం, ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ నన్ను ఆశీర్వదించండి, నా ద్వారా మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నారు. chandrababu naidu నా మాట అనమనండి, నా ప్రభుత్వం ద్వారా మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి, లేదా జగన్ గారి ప్రభుత్వం ద్వారా మీకు మంచి జరిగితే జగన్ గారికి ఓటేయమని అడగమనండి. సైకో అని తిట్టడం, మేము వస్తే అమ్మఒడి నలుగురికి ఇస్తాం, ఇంకా నలుగురు ఐదుగురు పిల్లల్ని కనండి. ముందు lokesh గారు నువ్వు కనమనాలు చెప్పాల్సింది. రాష్ట్రంలో పిల్లల్ని కనమని చెప్పే బదులు ముందు నీ కొడుకుని ఇంకో ఇంకో పిల్లల్ని కనమని చెప్పాలి కదా. పిల్లనో పిల్లనో ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం. మొన్నటిదాకా అమ్మఒడి నానబొడ్డి, ఇప్పుడు అమ్మఒడి ప్లేస్లో అమ్మ వందనం తీసుకుని వచ్చి ముగ్గురికి ఇస్తాం, నలుగురికి ఇస్తాం. మొన్నటిదాకా సంక్షేమ పథకాల వల్ల సోమరిపోతులు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి పంచుతా పోతాడా అని మాట్లాడింది వీళ్ళే కదా. మరి ఇప్పుడు వీళ్ళేమంటున్నారు, మేము ఇంకా ఎక్కువ ఇస్తాం, 6 ఫార్ములా ఇస్తాం, సూపర్ 6, సూపర్ 7, 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తాం. ఎవడైనా మాట్లాడుతుందా? అప్పుడు శ్రీలంక అయిపోదా? అప్పుడు అడుగుతుందా? మరి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలే ఇవన్నీ? 14 ఏళ్ళు నువ్వే కదా ముఖ్యమంత్రి చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 5 ఏళ్లే కదా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 5 ఏళ్ళలోనే ఎంత మంచి చేస్తే దాంట్లో 2 ఏళ్ళు కోవిడ్ తీసేయండి, అంటే 3 ఏళ్ళే మా పరిపాలన కింద లెక్క. 3 ఏళ్ళలోనే మేము ఎంత మంచి చేయగలిగాం. మళ్ళీ మాకు అవకాశం ఇస్తే ఇంకా ఎక్కువ చేస్తాం అంటున్నాం. Public will decide, public decide చేస్తారు. అప్పుడు మాత్రం ఈవీఎంలు మేనేజ్ చేసామని చెప్పి దయచేసి దుష్ప్రచారం మాత్రం చేయొద్దు. ఓటమిని ఒప్పుకోమని చెప్పండి. ఎందుకంటే మేము 2014 ఎన్నికల్లో 67 సీట్లతో మేము ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా, సార్ మీరు అపోజిషన్కి వచ్చారు, మరి ఎట్లా అని ఏంటని అడిగితే, ఎస్ ప్రజలు నాకు తీర్పు ఇచ్చారు, నన్ను ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలు నాకు పోరాడమని ఇచ్చారు, సో నేను బలమైన ప్రతిపక్షంగా పోరాడతా అన్నాడు. బట్ chandrababu naidu ఓడిపోగానే ఏమన్నాడు, ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచారు అన్నాడు. అన్నాడా లేదు? మళ్ళీ తర్వాత 4 రోజులకు మాట మార్చి ఒక్క ఛాన్స్ అంటే అధికారం ఇచ్చారు అంటాడు. అరే ఒక మాట మీద నిలబడవు, ఒక విలువలు ఉండదు, ఒక విశ్వసనీయత అంటే తెలియదు. పొద్దున్నే మోడీని తిడతావు, రాత్రిపూట వెళ్ళి మళ్ళీ మోడీ సంకలోకి ఎక్కుతావు. పొద్దున్నే pawan kalyan మల్లెపూలు నలుపుతాడని చెప్పి తిట్టేస్తావు అధికార ప్రతినిధితో, సాయంత్రం మళ్ళీ తీసుకొని వెళ్ళి నీ పక్కన కూర్చోబెట్టుకుంటావు. ఈయన ఈ రాష్ట్రాన్ని బాగు చేసేది. ఇట్లాంటి నాయకత్వాలు రాష్ట్రాన్ని బాగు చేస్తాయా? ఉన్నప్పుడు ఎందుకు చేయాల, మళ్ళీ వస్తే చేస్తా అనేది ఏంది? ఎవడు నమ్ముతాడు? ఉన్నప్పుడు ఎందుకు చేయాలి? 5 సంవత్సరాల్లో నీకు అధికారం ఇచ్చారు, ఏం చేసావు? ఇప్పుడు ఉన్నటువంటి ఏమైనా పథకాలు నువ్వు తీసుకొచ్చావు? ఈ అమ్మఒడి నువ్వు ఉన్నప్పుడు ఉందా? ఆసరా నువ్వు ఉన్నప్పుడు ఉందా? చేయూత నువ్వు ఉన్నప్పుడు ఉందా? నువ్వు ఉన్నప్పుడు 1000 రూపాయలు పెన్షన్ వెళ్ళి ఎక్కడ తీసుకోవాలి? పంచాయతీ ఆఫీస్లో లైన్లో నిలబడి తీసుకోవాలి. అది కూడా నీ జన్మభూమి కమిటీలు లంచాలు ఇస్తే తీసుకోవాలి. అది కూడా 15, 20 తారీఖులకు అందితే కూడా దిక్కు దివానా ఉండదు. సో ముసలాళ్ళందరూ లైన్లో నిలబడి ప్రతి నెల ఎంతో కొంతమంది చనిపోయినటువంటి దాఖలాలు. అటువంటి సిస్టమ్ కావాలా మళ్ళీ? లేదు ఇంటింటికి తీసుకొని వెళ్ళి 1వ తారీఖు పెన్షన్ అందించేటటువంటి సిస్టమ్ కావాలా?
ప్రజలను ఆలోచించమని చెప్తున్నాం. సో ప్రజలు క్లియర్గా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు. వన్ సైడ్ ఎలక్షన్ andhra pradesh రాష్ట్రంలో జరగబోతా ఉంది. 151 ప్లస్ మళ్ళీ మేము గెలవబోతా ఉన్నాం.
151.
ఒకటి ప్లస్ అది 153 ఉంటుందా, 170 ఉంటుందా, 175 వరకు వెళ్తుందా అనేది వెయిట్ అండ్ సీ.
175 అన్నారు ఇంతకుముందు.